గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ వీడియో కుదిరితే ముఖ్యంగా మహిళలు పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా లాభదాయకంగా ఉంటుంది. నేను ఇలాంటి మోటివేషన్ వీడియోస్ చేస్తుంటే పాపం కొందరు నచ్చట్లేదు, అయినా నేను లెక్క చేయను. ఎందుకంటే ఏనుగు పోతూ ఉంటే కుక్కలు మరుగుతూ ఉంటాయి. మరగడం వాటి సహజ స్వభావం. మురుగుతున్నాయి కదా అని ఏనుగు ఆగి వెనక్కి తిరిగి చూడదు, అసలు పట్టించుకోకుండా పోతూనే ఉంటుంది. నాది కూడా అదే బంధ. గోవింద సేవా ఛానల్ నుండి మోటివేషన్ వీడియో ఫస్ట్ నుండి వస్తున్నాయి, వస్తూనే ఉంటాయి. అలాగే ఈ కాలానికి అన్వయం చేస్తూ ఇప్పుడు వాళ్ళకి తేలిగ్గా అర్థమయ్యేలాగా రామాయణ భారతాల్లో విషయాలు కూడా కలిపి ఇప్పుడు వాళ్ళకి తేలిక ఉదాహరణలతో చెప్తూ కూడా ఎన్నో వీడియోస్ చేస్తున్నాను నేను. అలాగే ఉదయం ఆరు గంటలకి గత ఏడు వందల రోజుల నుండి రెండు సంవత్సరాలు దాటిపోయింది, భగవద్గీత ప్రతిరోజు కూడా వస్తుంది. వేలాది మంది భగవద్గీత నేర్చుకుంటున్నారు, చదువుతున్నారు, చాలామంది మారారు. ఈ అతి పూజలు, అతి చాదస్తాలు ఇవన్నీ కూడా వదిలేసి అందరూ ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నారు, భగవద్గీత చదువుకుంటున్నారు, బాగుంటున్నారు. మాయలు, మ్యాజిక్లు, అద్భుతాలు, జిమ్మిక్కులు, రెమెడీలు వీటి వెంట పరిగెత్తడం చాలామంది తగ్గించేశారు. భగవద్గీత అనే టాబ్లెట్ వేసుకున్నాక ఆటోమేటిక్గా ఈ భవము అనే రోగం పోతుంది, సంసారము అనే రోగం ఏదైతే ఉంటుందో అది పోతుంది. కాబట్టి ఎంతోమంది భగవద్గీత వీడియోస్ చూసి చదువుకోవడం మొదలుపెట్టి ప్రశాంతంగా ఉన్నారు. నేను ఇప్పుడు చెప్పబోతున్న విషయం కూడా మోటివేషన్లో భాగంగానే చెప్తున్నాను. పొద్దున్నే శ్రీవారితో గొడవ అయ్యింది, మా అల్లుడు వచ్చాడు, మా అమ్మాయి వచ్చింది, మా మరిది గారు వచ్చారు, ఆడపడుచు వాళ్ళు వచ్చారు, ఇవాళ ప్రయాణం అవుతున్నారు, అది ఇది ఈ విధంగా పెట్టేగానే వీడియో సోషల్ మీడియాలో మనము ఆత్రంగా, అందులో ముఖ్యంగా మహిళలు, మగవారు పెద్దగా చూడర్లే ఈ విషయంలో నేను మగవారిని సమర్థిస్తాను కూడా, వాళ్ళు చూసేసి స్కిప్ చేసుకుని అయ్యే ఏంట్లో ఆడాలి గోలా అని వెళ్ళిపోతారు అనమాట. ఆత్రంగా చూసేయాలి, అమ్మ వాళ్ళు వచ్చారా, ఏం జరిగింది, ఏమిటి, పొరిగింట్లో విషయాలు, పక్కన వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం కొనుక్కున్నారు, ఎవరు వచ్చిపోయారు, ఏం వండుకు తింటున్నారు, ఎలా ఉంటారు, ఇవన్నీ కూడా చాలా నచ్చుతాయి మనకి, మనకంటే కొందరికి. ఇలాగా పక్కన వాళ్ళ విషయాలు ఎవరికైనా నచ్చుతాయో వాళ్ళు కానీ ఈ వీడియో చూస్తుంటే దయచేసి మారడానికి ప్రయత్నం చేయండి. మీలో ఉండే మీ జీవన మాధుర్యం ఏదైతే ఉంటుందో అది అడుగంటిపోతుందండి, ఎసెన్స్ లేకుండా పోతుంది. ఇది జీవితానికి చాలా ప్రమాదం. నిర్లిప్తమైన, నిరాసక్తమైన విరక్తితో కూడిన జీవితం గడుపుతావు నువ్వు. ఇంకొకటి విషయాల్లో కలగజేసుకొని వాళ్ళ ఇళ్లలో ఏం జరుగుతుంది, ఎవరు వచ్చిపోతున్నారు, ఏం జరుగుతుంది, మూడు బెల్లాలు గొడవ అయిందంట అంటే టైటిల్ అలాగే పెడతారు, ఒక శ్రీవారితో గొడవ అయ్యింది. మనం చూస్తాం, అమ్మ బాబోయ్ మొగుడు బెల్లాలు కొట్టుకున్నారంట, ఎవరు కొట్టుకున్నారు, ఎవరు ముందు తగువ మొదలుపెట్టారు, ఎవరు బాగా గట్టిగా అరుచుకున్నారు, చివరికి ఎవరు తగ్గి కాళ్ళ బేరానికి వచ్చారు, ఇవన్నీ తెలుసుకోవాలని మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది. మన ఇళ్లలో కూడా రోజు మొగుడు పిల్లల గొడవలు అవుతూనే ఉంటాయి. గొడవలు అవ్వంది ఏ రోజు మా ఇంట్లో కూడా అవుతూనే ఉంటాయి.
అవితేనే బాగుంటుంది, అవునా కదా? ఇవన్నీ వీధిలో పెట్టి చూపించుకోవడం ఒక ముచ్చట, అది చూడాలని కోరుకోవడము మనకు ఒక ముచ్చట, టైం పాస్ వ్యవహారం అంటారే. సరే, ఇలాంటి టైటిల్ పెడితేనే ముందు మనం చూస్తాము ఎవరు కొట్టుకుంటున్నారు, మొగుడు పెళ్ళాం ఇద్దరు ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు. దాంట్లోనే తెలివిగా కాసేపు ఏదో చెప్పి పెయిడ్ ప్రమోషన్లు చూపించడం, ఇది కొనేసుకోండి, మార్కెట్లోకి వచ్చింది, అది నేను కొనుక్కున్నాను, మీకు కావాలనుకుంటే ఇదిగో ఈ నెంబర్కి ఫోన్ చేయండి అంటే మీరు ఏదో ఒక విషయం కోసం ఓపెన్ చేసేస్తే మీకు అక్కడ ఏదో ఝలక్ తగిలిందనమాట, మీ పర్సులు ఖాళీ చేయించేది. ఇది కూడా ఒక తెలివైన మోసపూరితమైన వ్యవహారం అనే విషయాన్ని కాస్త నెటిజన్స్, అందులోనూ ప్రత్యేకించి డిస్క్లైమర్ ఇచ్చిన మధ్యతరగతి మహిళలు, దిగువ మధ్యతరగతి మహిళలు కాస్త గుర్తుపెట్టుకోవాలి. ధనవంతుల కోసం కాదు ఈ వీడియోస్. నాకు సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత, కాస్త మహిళలు ఛానల్లోకి వచ్చిన తర్వాత, మహిళా ఫాలోవర్స్ వచ్చాక వాళ్ళ కామెంట్స్ కానివ్వండి, మెయిల్స్ కానివ్వండి, ఇవన్నీ చూసిన తర్వాత నాకు అర్థమైన ఒక విషయం ఏంటో చెప్పమంటారా? ఈ మహిళలు వీళ్ళ గురించి వీళ్ళు ఎక్కువ పట్టించుకోరు, వీళ్ళ ఆరోగ్యం మీద శ్రద్ధ లేదు, వీళ్ళ శరీరం మీద శ్రద్ధ లేదు. చాలామందికి వీళ్ళ కెరీర్ గురించి, లేదంటే వీళ్ళు సాధించాల్సిన విషయాల గురించి, వీళ్ళ ప్రవృత్తులు, హాబీస్ గురించి కూడా శ్రద్ధ లేదు. వీళ్ళకంతసేపటికి ఎవరో ఒకరిని చూసేయడం, వాళ్ళలాగా మనం కూడా ఫాలో అవ్వాలి, వాళ్ళలాగా మనం కూడా చేయాలి, వాళ్ళు చేస్తుందే మనం కూడా చేయాలి. ఈ విధంగా వీళ్ళ అస్తిత్వాన్ని కోల్పోతున్నారు, వీళ్ళ ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు. ఇంకొక విషయం తెలిసింది నాకు ఒకసారి, మహిళల్లో చాలామందికి మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పీరియడ్స్ సమస్యలు ఉన్నాయి, నెలసరి సమస్యలు, రక్తలేమి, రక్తం తక్కువగా ఉండి, రక్తహీనత అంటే హెమోగ్లోబిన్ పర్సంటేజ్ బాగా తక్కువగా ఉండి చాలామందికి నెలసరి లేదా పీరియడ్స్ సరిగ్గా రావు. కొందరికేమో హార్మోనల్ డిజార్డర్స్ వలన హెవీ బ్లీడింగ్. వీళ్ళు వేళకి ఇంట్లో ఉండే తక్కువ రకమే ఏదైనా క్యారెట్లు, బీట్రూట్లు, టొమాటోలు లాంటివి వేసేసుకొని ఏదైనా ఒక గ్లాసు రోజు వెజిటబుల్ జ్యూస్ తాగుదామనో, లేదా తాజా పళ్ళు తెచ్చుకొని రోజు కొంచెం తిందామనో, డ్రై ఫ్రూట్స్ లాంటివి కొన్ని తిందామనో, కనీసం ఇలాంటి ఆలోచనలు కూడా చాలామంది మహిళల్లో ఉండడం లేదు అన్న విషయం గమనించాను నేను. అద్దంలో చూసుకొని నేను ఎలా ఉన్నాను, నా ఆరోగ్యం ఎలా ఉంది, నాకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలా నేను సాల్వ్ చేసుకోవాలి, కొన్ని రకాల మెన్స్ట్రువల్ సమస్యలు అయితే ఏమిటి, ఏమైనా గర్భాశయ సమస్యలు ఏమిటి, అంటే ఏదైనా థైరాయిడ్ అయితే ఏమిటి, ఆరోగ్య సమస్యలు ఉండి నేను ఎలాగ బయటపడాలి, లేదా ఏదైనా కుటుంబ సమస్యలున్నా వ్యక్తిగతమైన సమస్యలున్నా వీటిల్లో నుండి నేను ఎలా బయటపడాలి, ఆర్థికపరమైన సమస్యలు ఉంటే నిదానంగా ప్లాన్ చేసుకుని ఎలా బయటపడాలి అనే ఆలోచన కూడా చాలామంది మహిళల్లో తక్కువగా ఉంది. ముఖ్యంగా హెల్త్ గురించి నిర్లక్ష్యం చేయడం, ఎంతసేపటికి పైకి బయటకు పోయేటప్పుడు మొహం కడికి ఆ క్రీము ఈ పౌడర్ పూసేసుకొని పోయిరావడం తప్ప పెద్దగా హెల్త్ గురించి కూడా పట్టించుకోరు. చివరికి ఇంట్లో అందరికి కూడా విదేశాలలో ఇన్సూరెన్స్ పాలసీ చాలా అవసరం. ఇంట్లో పిల్లలు చిన్నప్పటి నుంచే వాళ్ళ కోసం ఏదైనా ఒక మంచి ఇన్సూరెన్స్ లాంటిది తీసుకుందాము, ఎల్ఐసి లాంటి కొంచెం నమ్మకంగా ఉన్న చోట్ల కొంచెం కొంచెం పిల్లలకి ఏదైనా కట్టుకుందాము, రేపు పిల్లల చదువులు ఎదిగిన తర్వాత అప్పుడు లక్షలు లక్షలు తేవాలంటే ఎక్కడ తేవగలుగుతాము, ఇప్పుడు నుంచి పొదుపు చేద్దాము లాంటి ఆలోచనలు కూడా చాలామంది మిడిల్ క్లాసు, దిగువ మధ్యతరగతి మహిళల్లో నేను చూడలేదు. ఎంతసేపు ఉన్నా వాళ్ళ పనులేవో వాళ్ళు చేసుకోవడం, లేదంటే వాళ్ళు ఏదైనా చిన్న చిన్న జాబ్స్ ఏదైనా చేస్తుంటే అవి చేసుకోవడం, ఆ తర్వాత హా సోషల్ మీడియాలో ఏవో కొన్ని కొన్ని ఛానల్స్ ఫాలో అయ్యి అది నచ్చింది, కంటికి బాగుంది, ఈ చీర బాగుంది, అది కొనుక్కుందాం, ఈ రోళ్ళు కూడా నగలు కొనుక్కుందాము, వారి ఇంట్లో లాగా అమర్చుకుందాం, వీళ్ళ ఇంట్లో లాగా అమర్చుకుందాం, వీటి మీద ఒక మోజు తప్ప ఆరోగ్యపరమైన ఒక అవగాహన కూడా ఎక్కువ మంది మహిళల్లో ఉండట్లేదు. ఇది నేను ఎప్పుడో గమనించి నాకు ఈ వంటలు చేసి చూపించడము ఇవి నాకు వ్యక్తిగతంగా ఇష్టం ఉండదండి. నాకు అది నాకు ఇష్టం ఉండదు. చాలామంది నన్ను వంటలు కూడా చేసి చూపించమని అడుగుతారు, నాకు ఇష్టం ఉండదు వంటలు అవి చేసి చూపించడం. అలాంటి నేను రెండుసార్లు జ్యూస్ చేసి ఒక మోటివేషన్ కోసము జ్యూస్ తాగి చూపించాను. వెజిటబుల్ జ్యూస్ లేదంటే గుమ్మడికాయ జ్యూస్ ఇలాంటివి రోజు తాగండి. ఎంత అవుతుంది, ఒక బీట్రూట్, ఒక క్యారెట్, రెండు టమాటాలు, ఒక చిన్న కీరకాయ వేసేసుకొని జ్యూస్ చేసేసుకొని చక్కగా రెండు గ్లాసులు అయితే ఎత్తి గటగట తాగేయండి. ఇలా కొన్ని నెలలు చేసేస్తే మీకు మెన్స్ట్రువల్ సమస్యలు ఇలాంటివి ఉంటే క్లియర్ అవుతాయి, రక్తం పడుతుంది, నిద్ర పడుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, చర్మ సమస్యలు తగ్గుతాయి, కంటి సమస్యలు తగ్గుతాయి. ఇవన్నీ కూడా మహిళలు చేయడానికి ఎంతసేపు పడుతుంది రోజుకి? ఎంతసేపు అంటే ఒక పది నిమిషాల పని. దీనికి కూడా చాలా మందికి శ్రద్ధ ఉండదు అనమాట. ఎంతసేపు ఉన్నా వాళ్ళు ఏదో ఒక వస్తువు సోషల్ మీడియాలో చూపించి వాళ్ళు కొనుక్కున్నారంటే మనము కొనుక్కుందాము, వాళ్ళు అలా ఉందాం, వీళ్ళు అలా ఉందాం. మీరు మీలాగా ఉండే ప్రయత్నం చేయండి. ఆరోగ్యం పట్ల ప్రత్యేకించి మహిళలు శ్రద్ధ వహించాలి. తాజా కూరగాయలు, ఆకుకూరలు, జ్యూసులు లాంటివి తీసుకోవాలి. వాటికి ఏం వందలు వేలేం ఖర్చు అవ్వవు. అలాగే మీ లక్ష్యాల పట్ల, మీ కుటుంబ పరిస్థితి పట్ల స్పష్టమైన అవగాహన ఉండాలి. కుటుంబం ఎంతో ఖర్చు అంతకంటే తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. మనకు సామెత ఉంటుంది, ఎంత దుప్పటి ఉందో, ఎంత కంబళి ఉందో అంతే కాళ్ళు చాపుకోవాలి. అలాగే పిల్లలు ఉంటే మన వీడియోస్ చూసే మహిళల్లో వాళ్ళకి భవిష్యత్తులో ఖర్చు ఎంత అవుతుందో ఆలోచించి ఒక పోస్ట్ ఆఫీసో, ఒక ఎల్ఐసియో ఏదో ఒక దాంట్లో ఉన్నది కొంచెం వందలు వందలు పోగు చేసైనా సరే కట్టుకుంటే రేపు వాళ్ళకి ఆ డబ్బు పనికొస్తాయి. మనకి ఏదన్నా అవసరం వస్తే మన బంధువులు ఎవరికైనా ఫోన్ చేసి ఒక పదివేలు ఇవ్వండి అంటే ఇచ్చేవాళ్ళు ఉంటారా? ఆలోచించండి. మిడిల్ క్లాసు, దిగువ మధ్యతరగతి వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను అడుగుతున్నాను, ఏదైనా ఆపద వచ్చి ఫోన్ చేస్తే వెంటనే నేను పంపిస్తానులే అనేవాళ్ళు ఎంతమంది ఉంటారు ఆలోచించండి. కాబట్టి మీకు తినకుండా, మీ కడుపులకి చూసుకోకుండా కనీసము చీపులో ఒక వెజిటబుల్ జ్యూస్ అయినా రోజు తాగుదాము, ఆరోగ్యం బాగుంటుంది అనే ఒక ఆలోచన ముప్పై వచ్చినా నలభై వచ్చినా కూడా లేకుండా, మెన్స్ట్రువల్ సమస్యలు లాంటివి ఉంటే వాటిని ఏదైనా సరే మనం సరి చేసుకోవాలి, మళ్ళీ ఆరోగ్యం మంచి రన్నింగ్లో మంచి కండిషన్లో ఉండాలి అనే ఒక ఆలోచన లేకుండా, భవిష్యత్తు గురించి ప్రణాళికలు లేకుండా, పిల్లల భవిష్యత్తు పట్ల ప్రణాళికలు లేకుండా, కుటుంబ జీవనం గురించి, కుటుంబ వ్యవస్థ గురించి స్పష్టమైన అవగాహన సర్దుబాటుతనం లేకుండా ఏవేవో చూసేసి ఆకర్షణల్లో పడిపోయి ఎవరో మొగుడు పెళ్ళాం కొట్లాడుకుంటే మనకే కావాలి, ఎవరింటికో మరిదో ఆడపడుచో ఇంకో కోడలో కొడుకో వస్తే మనకే కావాలి, మన జీవితం గురించి మాత్రం మనకు అక్కర్లేదు. కాబట్టి ఉన్న సమయము సద్వినియోగం చేసుకోండి.
కడుపుకు తినండి, జ్యూస్ లాంటివి తీసుకోండి, డ్రై ఫ్రూట్స్ లాంటివి తీసుకోండి, తాజా పళ్ళు ఆకుకూరలు లాంటివి తీసుకోండి. ఆరోగ్యం జాగ్రత్త చూసుకోవాలి. ఎనిమిది గంటలు నిద్రపోద్ది మహిళ ఇంట్లో పని ఆఫీస్లో పని చేయలేదు. ఎనిమిది గంటలు నిద్రలేంది మహిళలు పని చేయలేరు, పాడైపోతారు, తొందరగా పీక్కుపోతారు, గుర్తుపెట్టుకోండి. కంటి నిండా నిద్రపోండి, మంచి ఆహారం తీసుకోండి, కుటుంబం పట్ల పిల్లల పట్ల బాధ్యత కలిగి ఉండండి, భవిష్యత్తు గురించి మంచి ప్రణాళికలు చేసుకోండి. మానసికంగా శారీరకంగా మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉంటుంది. మహిళ మంచాన పడితే రెండు రోజులు చూసేవాళ్ళు ఉండరు, కాసిపోసేవాళ్ళు రెండు రోజులు ఉండరు ఎవరు కూడా. మాకు కుదరదు, మేము రాలేము, హోటల్లో తెప్పించుకొని తిని పడి ఉండాలి. ఆరోగ్యం బాగాలేక మంచాన పడి ఉంటే పరిస్థితి అది. ఈ రోజుల్లో ఉన్న పరిస్థితులు సహాయం చేసే వాళ్ళు కూడా ఈ రోజుల్లో చాలా తక్కువ. చాలామంది సిటీస్లో ఉంటున్నారు. డబ్బున్న వాళ్ళకి ఎలా అయినా సాగుతాయి. మధ్యతరగతి దిగువ మధ్యతరగతి వాళ్ళ పరిస్థితి ఏమిటి? మహిళలే కాదు మగవారు కూడా ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రణాళికాబద్ధంగా ఉండాలి, క్రమశిక్షణగా ఉండాలి, వెనక ముందు లోతుపాతులు తెలుసుకుంటూ ఉండాలి. కాబట్టి ఈ వీడియో మోటివేషన్ కోసం. ఆకర్షణలో పడకండి, పొరుగింటి పుల్లకూర అవసరం లేదు. అలాగే ఎవరిళ్లలో ఏం జరుగుతుంది, ఎవరింటికి ఎవరు వచ్చిపోయారో ఇవి ఏమీ అక్కర్లేదు. మా ఇల్లు కూడా చాలామంది నా ఫాలోవర్స్ చూపించండి చూపించండి అంటారు. ఏ రోజు నేను చూపించలేదు, అక్కర్లేదు. మా ఇల్లు మీరు అందరూ చూడాల్సిన అక్కర్లేదు. ఎప్పుడైనా మా విలేజ్కి వెళ్తే కూడా మా ఇంట్లో ఏం చూపించను, ఆ చుట్టుపక్కల విలేజ్ వాతావరణం అది చూపిస్తూ ఉంటాం సరదాగా, గ్రామం కదా, చూసి చాలా ఉత్సాహంగా ఫీల్ అవుతారు. పల్లెటూరు పల్లెటూరు వాతావరణం చూసినప్పుడు ఎవరికైనా సరే ఆనందం కలుగుతుంది, ఆ రోజుల్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి కాసేపు ఏదో సరదా కోసం ఎప్పుడైనా మా విలేజ్కి వెళ్ళినప్పుడు ఆ చుట్టుపక్కల పొలాలు గ్రామము చూపిస్తాను తప్ప మా ఇల్లు వాకిలి మంచాలు కంచాలు సోఫాలు ఏ రోజు నేను చూపించలేదు. చూపించమని నా ఫాలోవర్స్ ఎప్పటి నుంచి అడుగుతున్నా కూడా అక్కర్లేదు, అవి ఏమీ అక్కర్లేదు. ఏదో నాకు తెలిసిన నాలుగు మంచి మాటలు చెప్పుకోగలుగుతాను చాలు, అవి ఎవరికైనా పనికి వస్తే అదే భగవత్ సేవ, గోవింద సేవ. కాబట్టి ఒక మంచి మోటివేషన్ కోసం ఈ వీడియో. ఒక సమస్త సుఖభవంతు. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.